ఫిబ్రవరి 14 అంటే అందరికీ తెలిసింది ప్రేమికుల దినోత్సవం. కానీ భారతదేశానికి సంబంధించి ఫిబ్రవరి 14 అంటే ఇది ఒక బ్లాక్ డే. ఎందుకంటే 2019 ఫిబ్రవరి 14వ తేదీన పుల్వామా దాడిలో 44 మంది వీర జవాన్లు మృతి చెందారు. అప్పటి నుంచి భారతదేశం ఫిబ్రవరి 14వ తేదీన బ్లాక్ డేగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఒక భారతీయునిగా వీరమరణం పొందిన 44 మంది వీర జవాన్ల పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ జై హింద్.
అమరవీరులకే జోహార్ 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 జోహార్.
హింద్. ఫిబ్రవరి 14 అంటే మన కోసం, మన దేశం కోసం, ధర్మం కోసం అమరవీరులు ప్రాణత్యాగం సమర్పించిన రోజు ఈరోజు. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే ఈరోజు మనమందరూ చాలా సంతోషంగా కుటుంబ సమేతంగా సుఖ సంతోషాలతో ఉండామంటే వాళ్ళు మనల్ని రక్షించడం కోసం ప్రాణత్యాగాలు సమర్పించిన రోజు ఈరోజు. వాళ్ళని స్మరించుకుంటూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వాళ్లకు నివాళులు అర్పించడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ జిల్లా స్థాయి కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. ఈరోజు ఫిబ్రవరి 14 బ్లాక్ డేగా నిర్ణయించడం జరిగింది. ఆ బ్లాక్ డే సందర్భంగా వాళ్లకు దీపాలు వెలిగించి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
నా పేరు తారక రామ్, మాది 197 రామాపురం. 197 రామాపురం అంటే ఆర్మీ వాళ్ళకు పుట్టినగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఇంట ఒక ఆర్మీ ఉంటారు. మా ప్రాంతం కుప్పగానిపల్లి ఇలా అందరూ ఆర్మీ వాళ్ళు ఉంటారు. ఈ రోజు మనం ఇక్కడ ఒక బ్లాక్ డేగా జరుపుకోవాలనేసి అందరూ వచ్చాము. ఎందుకంటే ఇది ప్రేమికుల రోజుగా అంటే ప్రపంచంలో పేరు పొందినా కానీ మన దేశంలో జరిగిన ఒక ఘటన తీసుకుని ఈరోజు మనం ఇలా చేసుకుంటున్నాము. అసలు చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం ఏదో కల్చర్కి మనం పాడవకుండా మన కల్చర్ని, మన సంస్కృతిని మనం కాపాడుకుని మనం ముందుకెళ్ళేలా మనము ఇలా ఉండటం అనేటువంటి చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఇది పుల్వామాలో జరిగినటువంటి ఘటన ఈ రోజుకి కళ్ళు కనపడినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆర్మీ వాళ్ళు కాబట్టి మనకు ఒక కార్గిల్ వార్ కానీ, ఆ తర్వాత ఈ పుల్వామా లాంటి ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మనకు అంటే కళ్ళ కట్టినట్టు కంటి కనపడుతున్న బాధాకరం అనిపిస్తుంది. కానీ అలాంటి సమయంలో మన అంటే గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్ కానీ, మన సోల్జర్స్ కానీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ చేసిన పనులు కానీ తలుచుకుంటే అసలు మన దేశం ఎవరికి తక్కువ కాదు, ఎప్పుడు ముందే ఉంటుంది అనే విధంగా అనిపిస్తుంది. కాబట్టి ఆ రోజు బై మిస్టేక్ అనుకోవచ్చు, ఏమని అనుకోవచ్చు, వాళ్ళు ఏమారిచ్చి ఒక బస్సుని పేల్చడం అనేటువంటిది బాధాకరం. మన వాళ్ళు ఎవరైతే సోల్జర్స్ ఆ రోజు తమ ప్రాణాలు కోల్పోయారో వాళ్ళకి అందరికీ కూడా ఆత్మశాంతి కలగాలనేసి కోరుకుంటున్నాను. జై హింద్.